Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలు పాల్గొన్న మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరపున నా హృదయపూర్వకమైన వందనాలండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మరి వాతావరణం చేంజ్ అయింది, మరి వైరల్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంది. కాబట్టి మీరు మీ కుటుంబాలు పిల్లలందరూ కూడా మరి క్షేమంగా మరి ఆరోగ్యంగా దేవుని కాపుదలలో ఉండాలని మరి ప్రేమతో కోరుతున్నానండి. మరి దేవుడి ఉదయకాల సమయాన్ని మనకిచ్చాడు కదా, రాత్రంతా కాపాడి ఈ యొక్క నూతన దినాన్ని ఆయన ఉచితమైన దయా కిరీటంగా మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మరి రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ప్రభువా ఇదిగో నాకు మాకు అందరికీ దయచేసినందుకై స్తోత్రము తండ్రి, స్తోత్రం. అందరం చెప్దామండి, స్తోత్రమయ్యా. ఉదయకాల సమయాన్ని బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలముల నీటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా దేవా మాకు మా కుటుంబాలకు ఈ దినమంతా నీ కృప దయచేయమని రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము తలపెడుతున్న ప్రతి కార్యాలన్నీ యేసు నామములో సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలను ఉద్యోగాల నిమిత్తమే కానీ, వ్యాపార నిమిత్తమే కానీ, అలాగే స్కూళ్ళకు, కాలేజీలకు, ఆయా పనుల నిమిత్తం వెళ్తున్నటువంటి బిడ్డలకు దేవుడు క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణాలు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి బిడ్డలను బట్టి దేవుడు ఈ సంవత్సరం అంతా మరి కృపా క్షేమములు వారి వెంట వచ్చినట్లుగా, మంచి ఆరోగ్యాలను ఆ దేవుడు అనుగ్రహించి కృపచేత నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, ఉద్యోగం లేని వారి కొరకు ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయనట్లుగా, వివాహం కాని వారికి వివాహాలు అవునట్లుగా, అలాగే సంతానం లేక మరి బాధపడుతున్న వారికి సంతానమును దేవుడు దయచేయనట్లుగా, సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలను, అలాగే అప్పు సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి బిడ్డలను మరి వీటన్ని నిమిత్తం వీటన్నిటి నుండి మరి దేవుడు ఏ బిడ్డకు మరి ఎలాంటి హృదయవాంఛ కలిగి ఉన్నారో ఆ హృదయవాంఛలన్నిటినీ దేవుడు తీర్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకులను బట్టి మరి దేవుడు సేవకులకు మంచి కాపుదల దయచేయాలి. అలాగే వారి కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చిన సంఘాలను బట్టి, పరిచయలను బట్టి, మరి అలాగే క్రైస్తవులందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి ఎక్కడెక్కడైతే మరి ప్రార్థన మీటింగులు, కూటాలు, సభలు జరుగుతున్నాయో అవన్నీ కూడా దేవునికి మహిమకరంగా జరుగున్నట్లుగా, మరి ఎలాంటి ఇబ్బంది వాతావరణం వల్ల ఎలాంటి ఇబ్బంది కలగకుండా చక్కగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశమును, మన రాష్ట్రమును దేవుడు మనకిచ్చినటువంటి నాయకులను బట్టి, పాలకులను బట్టి దేశ సరిహద్దులో సమాధానము, నెమ్మదిని దేవుడు దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya krupa Paricharyalu బట్టి, అలాగే మరి ఈ ఛానల్కి దేవుడు మాకు ఈ పరిచయకి ఇచ్చిన రెండు యూట్యూబ్ ఛానల్స్ అండి, yesayya krupa Paricharyalu, అలాగే షైన్ ఫర్ జే షైన్ అనే ఛానల్ కొరకు, మరి అలాగే దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, సహకరించిన బిడ్డలను బట్టి, పరిచయం బట్టి, అలాగే ఇతర ప్రాంతాలు కూడా దేవుడు మరి పరిచయ నిమిత్తం ద్వారా తెరిచినట్లుగా ఈ దినరాశిలో కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. సరండి, మంచిది. మరి ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి చూసినట్లయితే లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నేను చదువుతానండి. లూకా సువార్త పది పంతొమ్మిదవ వచనం. ఇదిగో పా ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించుచున్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. హల్లెలూయా. ఎంత చక్కటి వాగ్దానం అంటే దేవుడు ఈ దినానికి ఇచ్చిన వాగ్దానం, ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదు. ఎందుకు హాని చేయదు అని అంటే మనకు దేవుడు అధికారం ఇచ్చాడు. ఎవరి మీద అధికారం ఇచ్చాడు? సాతాను మీద అధికారం ఇచ్చాడు. మన శత్రువు శత్రువు ఎవరంటే మనకు శత్రువు ఎవరు? సాతాను కదా. సాతాను మీద మనకు అధికారం ఇచ్చాడంట. వాడిని మరి జయించే శక్తిని దేవుడు మనకి ఇచ్చాడు. మనం భయపడకూడదు. యేసే రక్తంతో కడిగినటువంటి బిడ్డలు మనం మన మన చుట్టూతా, మన బిడ్డల చుట్టూతా, మన చుట్టూతా, మన కుటుంబాల చుట్టూతా మరి ఏముందండి? యేసయ్య రక్తము కంచె ఉంది. మనం భయపడకూడదు. భయ కొంతమంది చాలా భయపడుతుంటారు, అయ్యో మన పిల్లలు ఎందుకు జ్ఞానము, మరి ఎందుకు జ్ఞానం ఉండట్లేదు ఆ ఎందు అని ప్రతిసారి మరి భయపడుతూ ఉంటారు. మరి మేము బాగుపడతామా, మరి మమ్మల్ని ఇలాగే సాతాను ఎప్పుడు కుంగదీస్తూనే ఉంటాడా అని చిన్న చిన్న విషయాలు కూడా మరి కృంగిపోతూ భయపడుతూ దిగులు పడుతూ ఉంటారు. మనము భయపడకూడదు. ఎందుకంటే దేవుడు మనకు అధికారం ఇచ్చాడు. ఏది కూడా మనల్ని ఏ హాని కూడా తలపెట్టదు. హల్లెలూయా. ఏ హాని కూడా మనకు జరగదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానము ఎత్తిపట్టండి, వాగ్దానం నమ్మాలి. వాగ్దానం అంటే ఏందో తెలుసా? దేవుని మాట అండి. ఆకాశం గతించిన భూమి గతించిన నా మాటలు గతించవని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మనుషులు మరి ఈ రోజు వాగ్దానం చేస్తారు, ఈరోజు మాట ఇస్తారు, ఉదయం కల్లా మర్చిపోతారు. ఏంటండి నేను ఎప్పుడు చెప్పానండి, నేను ఎప్పుడు మాట ఇచ్చానండి అని మనుషులు అంటారు. కానీ దేవుడు అలా అనేవారు కాదండి. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు అనే ఆయన మాటలు అలా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మరి దేవుడు వాగ్దానం చేస్తాడు ఏంటంటే, ఏది ఎంత మాత్రం మీకు హాని చేయవు. ఏ హాని కూడా మీకు, మనకు, మన కుటుంబాలకు ఏ హాని జరగదండి. ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడే ఉండి నడిపించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తాను, అలాగే తర్వాత దైవ సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా Daily bread తండ్రి మాకు ఇచ్చిన మరి మంచి శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనాలు తండ్రి. యేసయ్యా, ఏదియో మీకు ఎంత మాత్రము హాని చేయవని వాగ్దానం చేస్తారు తండ్రి. నన్ను శత్రు మీద అధికారం ఇచ్చాను అన్నారు నాయన. మరి నాయన మీ అధికారమును బట్టి ప్రవ్వా మేము నాయన ఈ మున్ ఈ ఆత్మీయ యాత్రలో కొనసాగునట్లుగా సహాయం చేయండి. మరి ప్రభా ఈ ఉదయకాల సమయంలో ప్రియులు ఎంతమంది అయితే నాయన బిడ్డలు మరి మాటలు వింటున్నారో ప్రవ్వా, ఇదిగో నాయన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ప్రతి హానికరమైనటువంటి పరిస్థితులన్నిటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం. యేసు రక్తము కంచె బిడ్డల కుటుంబాలకు కాపుదలగా ఉండునుగాక యేసయ్యా.
పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తూ దినమంతా మీ కృపా క్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు వాక్యం ఉన్న మీ అందరికీ, పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.